అదిరిపోయింది బిగ్ బాస్. డెమోన్ గాడే పొడిచాడు బిగ్ బాస్ ఇది. ఏ జిల్లా పరిషత్ 4 6 24. అమ్మో మమ్మీ.
ఇమాన్యుయల్.
Big boss.
ప్రతి ఒక్క ఎమోషన్ అనుభవంలోకి వస్తేనే జీవితం మరింత నిండుగా, ఆసక్తిగా మారుతుంది. చిన్నప్పటి నుంచి కష్టాలను స్వయంగా అనుభవించిన వారికి ఒక చిన్న చిరునవ్వు బలమెంతో బాగా తెలుస్తుంది. ఈ ఇంట్లో అదే మీ బలంగా ముందుకు సాగారు. అదే నవ్వును పంచుతూ అందరితో కలిసిపోయారు. నవ్వులైనా, నామినేషన్ అయినా మాటలే మీ ఆయుధాలు, తెలివితేటలే మీ గేమ్ ప్లాన్. ప్రేక్షకులను ఎలా ఎంటర్టైన్ చేయాలనే విషయం ఈ ఇంట్లో మీకన్నా ఎక్కువగా ఎవ్వరికీ తెలియదు. కమేడియన్గా అడుగుపెట్టిన మీరు హీరోగా రావాలని మీ అమ్మ కల నిజమైంది.
Thank you Bigg Boss. ఈ కట్ట కాలే వరకు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. I love you, I love you, I love you so much audience.